మేఘాల్లో మేడలు కడుతున్నాను. అక్కడ పాపం నిజాయితీగా పనిచేసిన జమీల్ గారు ఉండేవారు, ఆయన ఇప్పుడు స్వర్గస్థులు అయ్యారు. ఆయన లేరని చెప్పేసి ఆయన ఉన్నప్పుడు వెళ్ళాడు. వెళ్తే ఇద్దరు ముగ్గురు బూతులు తిడుతుంటే ఏ రౌడీలారా రౌడీలారా అని ఎమ్మెల్యేని ఒంటి మీద మర్చిపోయి రోడ్డు మీదకి వెళ్ళిపోయి వీధి రౌడీలాగా వాళ్ళ మీద పడిపోయి వాళ్ళ మీద కేసులు పెట్టించేవే. మొన్న వెళ్ళి ఏమంటాడంటే, ఇదిగో లెటరు, జూనియర్ కాలేజ్ శాంక్షన్ అయిపోయింది, ఇదిగో మినిస్టర్ గారు సంతకం పెట్టేశారట. అంటే అంత పిచ్చి నా కొడుకుల్లా కనబడుతున్నారా? ఏది జూనియర్ కాలేజ్, ఏది శాంక్షన్ లెటర్, జీవో ఏది, ఎక్కడ రిలీజ్ చేశారు? దాని మీద ఒక సంతకం మినిస్టర్ గారిది పెట్టించేసి అది జూనియర్ కాలేజ్ జీవో అని చెప్తావా? మెడికల్ కాలేజీకి కూడా నీ దగ్గర సరైన జీవో లేదు. మెడికల్ కాలేజీకి కూడా నా సరైన జీవో లేదు. ప్రజల సాక్షిగా మున్సిపాలిటీ డబ్బుని 27 లక్షలు ఖర్చు పెట్టి ముఖ్యమంత్రిని అక్కడ హెలికాప్టర్లోంచి దింపి తీసుకొచ్చి ఈరోజు ఆ ముఖ్యమంత్రి మీటింగ్ ముందు ఎంత దారుణమైన పని చేసావంటే, మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేశారు, మనకు జిల్లా హెడ్ క్వార్టర్స్ అవ్వడం కుదరదు అని చెప్పి అబద్ధం చెప్పి ఆ మెడికల్ కాలేజీని ఇప్పుడు దాకా పూర్తి, పాడేరులోనే మెడికల్ కాలేజ్ పూర్తి అవ్వలేదు. మన రాష్ట్రానికి 3 మెడికల్ కాలేజీలు తయారయ్యాయి. ఇప్పుడు అలయన్స్ అయిన తర్వాత నేను బీజేపీలో అడిగితే చెప్తున్నారు 3 కాలేజీలు శాంక్షన్ అయ్యాయండి, నర్సీపట్నానికి కాలేజీ లేదు అని చెప్పి. ఇంకా అంటే అది కూడా అబద్ధమే కదా. ఈరోజు ఎంత దారుణమైన అబద్ధం అండి. పేపర్ చూసి ఆయన పోతుడు నువ్వు దొంగ నా కొడుకు, ఆయన పోతుడు అలా లైన్ చదివేస్తున్నాడు ఒక 10 కూతురు. అలాంటి ఎమ్మెల్యేని ఎక్కడైనా చూసేవండి? ఏం చెప్పాలయ్యా నువ్వు? నర్సీపట్నంలో లైట్లు లేకుండా డెలివరీలు చేశారే, ఆ జనరేటర్ బాగుపరిచే బాధ్యత నాది అని ఒక ఎమ్మెల్యే చెప్పాలి. మాస్క్ అడిగిన డాక్టర్ని కాపాడుకొని ఆ మాస్క్ మీద రివ్యూ పెట్టి పీపీ కిట్లు ఎంతమంది డాక్టర్లు ఉన్నారా అని చెప్పాలి. 3.5 కిలోమీటర్ల రోడ్లకి మొత్తం కన్నాలు పడిపోయా, నేను అది వేస్తానని చెప్పాలి. తాండవా రిజర్వేయర్ కింద 58,000 ఎకరాలు ఉన్న రైతులకు అందరికీ బాగుపరుస్తానని చెప్పాలి. స్టూడెంట్స్కి జాబులు ఇప్పిస్తానని చెప్పాలి. ఎన్రాక్ దగ్గరికి వెళ్ళి జాబులు ఇప్పించాలి. కానీ ఈరోజు ఏం చేస్తున్నావు తెలుసా? రాయలసీమ నుంచి ఎమ్మెల్యేని తీసుకొచ్చి ఇక్కడ సెటిల్మెంట్లు చేయించావు నువ్వు. ఇది నిజమా అబద్ధమా? వైఎస్ఆర్సీపీ నుంచి ఫోన్లు వచ్చాయి నాకు. లాస్ట్ టైం కూడా మిథున్ రెడ్డి గారి ద్వారా ఫోన్ వచ్చింది. ఎప్పుడు? 2019లో. ఆ ఫోన్ చేసిన దాంట్లోనే కొంతమంది ఉన్నారు, నేను పేర్లు తెలుసుకుంటే మిథున్ రెడ్డి గారి ద్వారా వచ్చింది. మిథున్ రెడ్డి గారు డైరెక్ట్గా చేయలేదు కానీ ఒకరి ద్వారా వచ్చింది. నేను ఆ రోజు చెప్పాను, నా పార్టీ నా అమ్మ లాంటిది, అలాంటి పనులు మీరు చేయదు, నేను కూడా చేయదలుచుకోలేదు. మొన్న సీఎం రమేష్ గారు వెల్మ కమ్యూనిటీ నుంచి వచ్చారు, మీరు కూడా పోటీ చేస్తే బాగుందని చెప్పేసి నాకు మీ దగ్గర నుంచి ఒక ఎక్స్ఎమ్మెల్యే డైరెక్ట్గా ఫోన్ చేశారు. ఒక ఎక్స్ ఐఏఎస్ కూడా మీ పార్టీలో ఉన్న సలహాదారులే నాకు ఫోన్ చేశారు. నేను మళ్ళీ అదే చెప్పడం జరిగింది. అప్పుడు నేనేంటంటే ఒక రాయేసా, ఏమనంటే మా ఎమ్మెల్యే ఒప్పుకోడేమండి అన్నాను. అంటే ఆడేయండి వేస్ట్ గాడు, ఆడిని వదిలేసేయండి అన్నారు. మీ పార్టీ దృష్టిలోనే నువ్వు వేస్ట్ ఫెలో అయ్యా బాబు, నీకు అర్థం కావట్లేదు ఆ విషయం.
ఇంకా నీకు ఏమి అంటే నేను ఎంపీగా పార్టీకి వచ్చేస్తానంటే కూడా ఆడు కన్సర్న్డే అవసరం లేదండి మాకు, మీరు వచ్చేస్తానంటే వచ్చేసేయండి, మీకు పూల బాట వేస్తానని చెప్పి మీ పార్టీ వాళ్ళు అన్నారంటే ఎంత చీప్గా నీ పార్టీ వాళ్ళు నేను చూస్తున్నారో ఒకసారి ఆలోచించు. నువ్వేమనుకుంటున్నావు, నీ వెనకాల దండుగా ఈరోజు కార్యకర్తలను నిలబడుతున్నారు అనుకుంటున్నావేమో, రేపు నువ్వు ఓడిపోయిన తర్వాత నీ ఇంటికి ఏగ కూడా రాదు. ఎందుకంటే నీ పార్టీ కార్యకర్తల దగ్గర నువ్వు డబ్బులు దొబ్బావు, మీ పార్టీ.